ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
Aachi chicken masala.
రాక రాక వచ్చిన సక్సెస్ని కంటిన్యూ చేయటంలో ఎక్కడో తడబడ్డారనే అప్రతిష్ట తెచ్చుకున్నారు షారుఖ్. సక్సెస్ అంటే ఇది, ఇలా ఉండాలి అని ఆయనకు 2023 గట్టిగా చెప్పింది. ఒకే ఏడాది 2000 కోట్ల సినిమాలున్న హీరోగా పేరు తెచ్చుకున్నారు షారుఖ్. మళ్ళీ ఆ జోరును ఈ ఏడాది చూపిస్తారా? చూద్దాం, వచ్చేయండి.
పఠాన్ సినిమా 1000 కోట్లు దాటి కలెక్ట్ చేసినప్పుడు బాద్షా ఫ్యాన్స్ ముఖాల్లో మామూలు వెలుగు కనిపించలేదు. ఇది కదా మేం కోరుకున్నది అని పండగ చేసుకున్నారు. అదే ఏడాది జవాన్ రిలీజ్ అయి ఇంకో 1000 కోట్లు కురిపిస్తే ఇంతకు మించి ఇంకేం కావాలనుకున్నారు. రెండు సక్సెస్లు చూసిన షారూఖ్ అండ్ ఫ్యాన్స్ కు అదే ఏడాది హ్యాట్రిక్ కి కూడా అవకాశం ఉంది. అయినా ఎందుకో లైట్ తీసుకున్నారు. సౌత్ లో ఆ మూవీని ప్రమోటే చేయలేదు. ఆ లైట్ తీసుకోవడం ఆ ఒక్క ఏడాదే కాదు, 2024లోనూ 2025లోనూ రిపీట్ అయింది. అందుకే ఈ రెండేళ్లలో షారూఖ్ సైలెంట్ అయ్యారు. కానీ 2026లో మాత్రం ఖచ్చితంగా హల్చల్ చేయాలని ఫిక్స్ అయ్యారు. కింగ్ మూవీని జనాల్లోకి తీసుకెళ్లడానికి తమ వంతు ట్రయల్స్ వేస్తున్నారు. అందులో భాగంగానే తనకున్న కింగ్ అనే బిరుదు గురించి మాట్లాడారు షారూఖ్. కింగ్ అనే వర్డ్తో అభిమానులు పిలుస్తుంటే అది బాధ్యతగా అనిపిస్తుందన్నారు. అదే బాధ్యతతో కింగ్ సినిమా హిట్ చేసి చూపిస్తానని చెప్తున్నారు. సో అప్పుడు మిస్ అయిందేదో ఇప్పుడు షారూఖ్కి బాగా తెలిసొస్తోందంటున్నారు క్రిటిక్స్.